జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు ఆషాఢ మాసం యొక్క విశిష్టతను గురించి, ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పండుగల యొక్క ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆషాఢ మాసం చాలా గొప్ప ప్రాముఖ్యతను పొందినటువంటి మాసం, దైవికమైనటువంటి మాసం. అనగా ఈ మాసంలో ఆధ్యాత్మిక వృద్ధి కలుగుతూ ఉంటుంది కనుక ఈ మాసానికి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. అదేవిధంగా ఈ మాసంలోనే దక్షిణాయనము కూడా ప్రారంభమవుతూ ఉన్నది. మరి ఈ దక్షిణాయనము ప్రారంభం కావడం కూడా ఈ మాసములోనే ప్రారంభం కావడం వలన మరి ఎంతో ఈ ఆషాఢ మాసం విశిష్టతను కూడా సంతరించుకున్నది. ముఖ్యంగా ఈ మాసంలో, ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు, అదేవిధంగా వారాహి నవరాత్రులు, పూరి జగన్నాథుని రథయాత్ర, అదేవిధంగా గురు పూర్ణిమ, సంకష్టహర చతుర్థి, చుక్కల అమావాస్య లాంటి పవిత్రమైనటువంటి పండుగలు కూడా ఈ మాసంలోనే ఉన్నాయి. మరి మరి ఎంతో పవిత్రతను, విశిష్టతను కూడా సంతరించుకున్నటువంటి మాసం ఈ ఆషాఢ మాసం. అదేవిధంగా ఈ యొక్క ఈ మాసం యొక్క విశిష్టత చాలా గొప్పనైనటువంటిది. ఈ మాసం ఆషాఢ మాసం వచ్చేటువంటి ఇరవై ఆరవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం నుంచి మొదలుకొని ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ముఖ్యంగా పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలలో చంద్రుడు సంచరిస్తున్నటువంటి సమయంలో ఆషాఢ పూర్ణిమ వస్తూ ఉంటుంది కనుక దీనిని ఆషాఢ మాసం అని పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఆషాఢ మాసం శూన్యమాసము కూడా అయినందువలన మరి ఎలాంటి వివాహాది శుభ కార్యక్రమాలు కానీ మరి ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ఈ మాసములో ఆచరించకూడదని శాస్త్రం కూడా చెబుతూ ఉన్నది. అదేవిధంగా ఈ మాసంలో చాలా ఎక్కువగా దాన ధర్మాలు చేయడం, పుణ్య కార్యక్రమాలు ఆచరించడం, హరిహరాదులను పూజించడం, అదేవిధంగా శివాలయములో రుద్రాభిషేకాలు, శివాలయములో కాలసర్పదోష, కుజదోష, సర్పదోష నివారణ శాంతులు, విష్ణుమూర్తిని ఆరాధించడం, సూర్యుని ఆరాధించడం, అదేవిధంగా దుర్గాదేవిని ఆరాధించడం, ఇలాంటి హనుమంతుణ్ణి కూడా ఆరాధించడం, ఇలాంటి పుణ్య కార్యక్రమాలు, పూజలు, ఆరాధనలు చేయడం వలన ఆషాఢ మాసంలో చాలా సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ మాసంలో, ఈ ఆషాఢ మాసంలో లవణము అనగా ఉప్పు, గొడుగు, పాదరక్షలు, పండ్లు, ఫలములు, అదేవిధంగా మొదలైనటువంటి దానం చేయడం వలన విశేషమైనటువంటి పుణ్యము కూడా లభిస్తూ ఉంటుంది. ఇంకా ఈ ఆషాఢ మాసములో గాయత్రి మంత్ర జపం జపం ఆచరించడం, శివాలయంలో రుద్రాభిషేకం చేయడం మొదలైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం వలన మరి శివానుగ్రహం కూడా కలుగుతూ ఉంటుందని శాస్త్రం చెబుతూ ఉన్నది. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో స్త్రీలు తప్పనిసరిగా గోరింటాకును ధరిస్తూ ఉంటారు. దీనిలో కూడా ఒక ఆరోగ్యపరమైనటువంటి ఆరోగ్య ఆరోగ్యపరమైనటువంటి విశేషం ఉన్నది. మరి వర్షాకాలం ప్రారంభ సూచకంగా ఎన్నో వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి గనక కుటుంబంలో వారికి అందరికీ కూడా అనారోగ్య సమస్యలు రాకుండా, చర్మ వ్యాధులు కానీ ఇన్ఫెక్షన్స్ కానీ బారిన పడకుండా మరి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా చేతులకు గోరింటాకును పెట్టుకుంటారు. మరి గోరింటాకు చాలా పవిత్రమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి, అది ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి ఆకు. మరి ఇలాంటి గోరింటాకును స్త్రీలు ధరించడం వలన వివిధ రకాలైనటువంటి పలు రకాలైనటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతుంటాయి. అనారోగ్య సమస్యలు రాకుండా మనం కాపాడుకో కాపాడుకునేటువంటి విధానంగా కూడా ఉంటుంది. అందువల్ల తప్పనిసరిగా మరి ఆషాఢమాసం వచ్చిందంటే స్త్రీలు గోరింటాకును ధరిస్తూ ఉంటారు. దీనివలన ఎన్నో విశేషాలు, విశిష్టమైనటువంటి ఆ యొక్క సమస్యలన్నీ కూడా, అనారోగ్య సమస్యలు, మిగతా ఇలాంటివన్నీ కూడా బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. విశేషంగా జరుగుతూ ఉంటుంది. అందువల్ల మరి గోరింటాకు పెట్టుకోవడం అనేటువంటిది చాలా తప్పనిసరి చేశారు మరి పూర్వీకులంతా కూడా. ఇంకా ముఖ్యంగా ఈ ఆషాఢ మాసం వచ్చిందంటే కొత్త కోడళ్ళందరూ కూడా పుట్టింటికి వెళుతూ ఉంటారు. అదేవిధంగా అల్లుళ్ళు కూడా అత్తవారింటికి వెళ్ళ వెళ్ళకూడదని శాస్త్రం చెబుతూ ఉన్నది. ఆచారంగా వస్తూ ఉన్నటువంటి కార్యక్రమం. ఎందువల్లంటే ఈ కొత్త కోడలు మరి అత్తగారింట్లో ఉండడం వలన కోడలు తన అత్తగారు ఒకే కడప దాటకూడదని, అలా దాటడం శుభసూచకము కాదని చెబుతూ ఉంది. మరి అందువల్ల నూతనంగా పెళ్ళైనటువంటి వధువు అనగా కొత్త కోడలు తప్పనిసరిగా అత్తగారింటి నుంచి ఆషాఢ మాసంలో పుట్టింటికి వెళుతూ ఉంటుంది. ఈ యొక్క కొత్త కోడలు అత్తగారింట్లో ఉండడం వలన, నూతన దంపతులు కలిసి ఉండడం వలన పలు సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక ఈ ఆషాఢ మాసము మరి ఎన్నో ఇబ్బందులను కూడా నూతన దంపతులు కలగజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా గర్భధారణ సమస్యలు, సంతాన సమస్యలు వచ్చేటువంటి అవకాశము ఈ ఆషాఢ మాసంలో ఉంటుంది కనుక మరి తప్పనిసరిగా మన పూర్వీకులు నూతనంగా పెళ్ళైనటువంటి వధువును తప్పనిసరిగా పుట్టింటికి వెళ్ళమని చెప్పారు. దీని వెనుక ప్రబలమైనటువంటి శాస్త్రం కూడా దాగి ఉన్నది. కనుక ఈ వర్షాకాలము ప్రారంభంలో వచ్చేటువంటి వ్యాధుల నుంచి కాపాడుకోవడానికి, ఆషాఢ మాసములో గర్భధారణ జరగకుండా ఉండడానికి, ఉత్తమ సంతానము మరి కలగదు గనక ఆషాఢ మాసంలో గర్భధారణ జరగడం వలన ఉత్తమ సంతానము కలగదు గనక మరి అలాంటి వాటిని నిరోధించడానికి మరి నూతన దంపతుల మధ్య ఎడబాటును పెట్టి తప్పనిసరి చేశారు మన పూర్వీకులు. ఆచార ప్రభవ ధర్మ అనగా ఆచారమే ధర్మమై భాసిల్లుతూ ఉంది గనక మరి నూతన వధువు పుట్టింటి మీద బెంగతో ఉండి చాలా రోజుల నుంచి తల్లిదండ్రులను చూడకుండా ఉండడం ఒకటి, అదేవిధంగా ఆషాఢ మాసంలో నూతన దంపతులు కలిసి ఉండకూడదనేటువంటి నియమం ఒకటి, అదేవిధంగా ఆషాఢ మాసంలో స్త్రీలు గర్భధారణ కాకుండా ఉండాలనేటువంటి ఒక ప్రబలమైనటువంటి కారణం చేత మరి వారి యొక్క క్షేమం కోసం, అనగా నూతన దంపతుల యొక్క క్షేమం కోసం ఈ యొక్క ఆచారాన్ని మన పూర్వీకులు ఏనాడో ప్రవేశపెట్టి మరి తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా మరి మరి ఆచరిస్తూ ఉండడం అనేటువంటిది సనాతన ధర్మంలో ఒక భాగం. దీనివలన అత్తగారింటికి కానీ పుట్టినింటికి కానీ అందరికీ కూడా క్షేమం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా నూతన దంపతులతో పాటుగా ఇటు పుట్టినింటి వారికి అటు అత్తవారింటికి కూడా మరి క్షేమం కూడా జరుగుతుంది కనుక మరి నూతనమైనటువంటి వధువు అనగా కొత్త కోడలు తప్పనిసరిగా ఆషాఢ మాసంలో మరి పుట్టినింటికి వెళ్ళాలనేటువంటి శాస్త్ర నిబంధన చేశారు పూర్వీకులు. మరి దీనిని తప్పనిసరిగా ఆచరించబడేటువంటిది మన ధర్మం. అందువల్ల అత్తగారికి కోడలు అత్తగారింట్లో ఉంటే అత్తగారికి కీడు అని, దోషమని, లేదంటే అల్లుడికి దోషం అనేటువంటిది ఎలాంటి సంబంధము లేదు. కేవలం ఆరోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఆషాఢమాసం యొక్క ప్రాధాన్యతను, నూతన దంపతుల యొక్క క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క నిబంధనను మరి విధించడం విధించారు పెద్దలంతా కూడా. ఇంకా ఈ మాసంలో మరి ఎన్నో విశేషమైనటువంటి పండుగలు, పర్వదినాలు ప్రారంభమవుతున్నాయి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఇరవై ఏడవ తారీఖు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢశుద్ధ విధియ రోజున పూరీ జగన్నాథుని రథయాత్ర ప్రారంభమవుతూ ఉన్నది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ యొక్క జగన్నాథుడు మరి రథయాత్రలో చాలా శోభాయమానంగా కన్నుల పండుగగా మరి ఊరేగుతుంటారు. ఇది చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఇరవై తొమ్మిదవ తారీఖు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు నుంచి తెలంగాణలో మరి మహావైభవంగా బోనాల ఉత్సవాలు ప్రారంభమవుతూ ఉంటాయి. తెలంగాణ అంటేనే బోనాలు. ఈ బోనాల ఉత్సవాలు హైదరాబాదులో గోల్కొండ కోటలో ఉన్నటువంటి జగదాంబిక అమ్మవారి యొక్క దేవాలయం నుంచి బోనాల ఉత్సవాలు ప్రారంభమవుతూ ఉంటాయి. ముందుగా ఆ యొక్క శ్రీ జగదాంబిక అమ్మవారికి బంగారు బోనం తొలి బోనంగా సమర్పించి తెలంగాణ బోనాల జాతర, తెలంగాణ బోనాల ఉత్సవాలను ప్రారంభం చేస్తూ ఉంటారు. మరి అక్కడి నుంచి మొదలుకొని ఈ ఆషాఢమంత ఆషాఢ మాసం అంతా కూడా మరి తెలంగాణలో ఉన్న పల్లెలు, పట్టణాలలో గ్రామ దేవతలను ఆరాధించడం, గ్రామ దేవతలను పూజించడం, మరి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. ముఖ్యంగా హైదరాబాదులో ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాలు, లష్కర్ బోనాల ఉత్సవాలు, ఇలాంటి ఎన్నో విశేషమైనటువంటి మరి తెలంగాణ బోనాల ఉత్సవాలు మహావైభవంగా నిర్వహించేటువంటి సౌరంభం అంతా కూడా మరి ఇరవై ఆరవ ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభమై ఆషాఢ మాసం అంతా కూడా మరి అన్ని గ్రామాల్లో, పట్టణాలలో మహావైభవంగా మరి బోనాలను మనం నిర్వహించుకుంటుంటాం. మరి అదేవిధంగా ముప్పైవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఈ రోజును స్కంద పంచమి అని పిలుస్తుంటారు. అదేవిధంగా స్కంద పంచమి, స్కంద షష్ఠి వ్రతము, ఇవి రెండూ కూడా చాలా విశేషమైనటువంటివి. ఈ స్కంద పంచమి రోజున కుమారస్వామిని ఆరాధించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అభిషేకం చేయడం పాలతో, ఇలా చేయడం వలన సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఆ యొక్క కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులు కూడా పొందడానికి ఈ యొక్క స్కంద పంచమి చాలా తోడ్పడుతూ ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఆషాఢ మాసంలో చాలా విశిష్టమైనటువంటిది తొలి ఏకాదశి. ఆరవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున తొలి ఏకాదశి వస్తూ ఉన్నది. దీనిని దేవశయన ఏకాదశి అని, శయన ఏకాదశిని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తూ ఉంటారు. నాలుగు మాసాలు యోగ నిద్రలో ఉంటారు, విశ్రాంతి తీసుకుంటారు విష్ణుమూర్తి. ఇలాంటి సమయంలో మరి చాతుర్మాస్య దీక్షలు కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. పాలకడలిలో ఆ యొక్క విష్ణుమూర్తి ఈ యొక్క దేవశయన ఏకాదశి రోజున, అనగా తొలి ఏకాదశి రోజున మరి యోగ ముద్రలో ఉండి విశ్రాంతిగా ఉండి మరి ఆ యొక్క భక్తులను కాపాడుతూ ఉంటారు. మరి ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, విష్ణువును ఆరాధించడం, ఉపవాసం ఉండడం, మరి వివిధ పూజాది కార్యక్రమాల చేత ఆ విష్ణువును ప్రసన్నం చేసుకోవడం వలన మరి సకలమైనటువంటి శుభాలు కలుగుతూ ఉంటాయి, మోక్షము కూడా లభిస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క తొలి ఏకాదశి అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున దేవశయన ఏకాదశి, శయన ఏకాదశి అని పిలవడం జరుగుతుంది. ఈ రోజున మరి ఆ విష్ణువును ఆరాధించడం అనేటువంటిది చాలా మంచిది, సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇంకా ఆషాఢ మాసంలో వచ్చేటువంటిది గురు పూర్ణిమ. ఆషాఢ శుద్ధ పూర్ణిమ పదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున ఆషాఢ శుద్ధ పూర్ణిమ వస్తూ ఉన్నది. ఇది చాలా మహత్తరమైనటువంటి విశిష్టమైనటువంటి పూర్ణిమ, గురువులను పూజించేటువంటి పూర్ణిమ. గురువుల యొక్క పాదములను మరి కళ్ళకద్దుకొని వారి ఆశీస్సులు పొందేటువంటి పవిత్రమైనటువంటి రోజు గురు పూర్ణిమ. గురువులను పూజించడం, వారిని భక్తితో వారిని ప్రసన్నం చేసుకోవడం, వారికి సన్మాన సత్కారాలు అందజేయడం అనేటువంటిది ఈ గురు పూర్ణిమ రోజు విశేషం. మరి ఈ గురు పూర్ణిమ రోజున గురువులను పూజించడం వలన పరిపూర్ణత్వం లభిస్తుంటుంది, ఐశ్వర్యం వస్తూ ఉంటుంది, సకల సంపదలు కూడా కలుగుతూ ఉంటాయి శిష్యులందరికీ కూడా. కనుక పవిత్రమైనటువంటి ఆషాఢ శుద్ధ పూర్ణిమను మరి గురు పూర్ణిమగా మరి పవిత్రమైనటువంటి స్థానంలో పొంది ఉంది కనుక ఈ యొక్క గురు పూర్ణిమ రోజున శిష్యులందరూ కూడా తమ తమ గురువులను పూజించి ధన్యులై పరిపూర్ణాన్ని, అదేవిధంగా ఆయుష్ను, తేజస్సును, సకల సంపదలను పొందవలసిందిగా కూడా మరి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా పదహారవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుంచి కర్కాటక సంక్రాంతి ప్రారంభమవుతుంది. అనగా సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నారు. మరి ఈ కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వలన కర్కాటక సంక్రమణం జరుగుతూ ఉన్నది. అందువల్ల దక్షిణాయనము ప్రారంభమవుతూ ఉన్నది. మరి దక్షిణాయన ప్రారంభంలో విధిగా దాన ధర్మాలు చేయడం, పుణ్య కార్యక్రమాలు ఆచరించడం, మరి అన్న దానాది కార్యక్రమములు, అన్నప్రసాద వితరణాది కార్యక్రమాలు చేయడం వలన మరి సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. మరి ఇప్పటి నుంచి దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది ఈ పదహారవ తారీఖు నుంచి. అదేవిధంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో సంకష్టహర చతుర్థి, అదేవిధంగా ఇరవై నాలుగవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున చుక్కల అమావాస్య వస్తూ ఉన్నది. ఈ యొక్క చుక్కల అమావాస్య కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఈ రోజున అమ్మవారికి మహాపడి నైవేద్యాలు సమర్పించడం, శాకాంబరి ఉత్సవాలు చేయడం వలన మరి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఉంటారు. కనుక ఆషాఢ మాసములో చుక్కల అమావాస్య చాలా విశిష్టమైనటువంటిది. ఈ విశిష్టమైనటువంటి చుక్కల అమావాస్య రోజున అమ్మవారిని ఆరాధించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. అందువల్ల మరి చాలా ప్రాంతాలలో ఈ యొక్క చుక్కల అమావాస్య రోజున అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. మహాపడి నైవేద్యం సమర్పించి శాకాంబరి ఉత్సవాలుతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. మరి ఇలాంటి పవిత్రమైనటువంటి అమావాస్య రోజున, అనగా వచ్చేటువంటి ఆషాఢ బహుళ అమావాస్య రోజున పితృదేవతలను ఆరాధించడం కూడా చాలా విశేషమైనటువంటిది. పితృదేవతలకు ప్రీతి కోసం పితృదోష నివారణ శాంతులు, అదేవిధంగా మోక్షనారాయణ బలి మొదలైనటువంటి కార్యక్రమాలను ఆచరించడం వలన మరి జాతకంలో ఉన్నటువంటి పితృదోష నివారణ కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఇలా మరి ఎంతో పవిత్రమైనటువంటి మాసంగా ఈ యొక్క ఆషాఢ మాసాన్ని మన పూర్వీకులు మనకు అందించినటువంటి వారు. మరి ఎన్నో సాంప్రదాయాలను, ఎన్నో సనాతన ధర్మాలను ఈ ఆషాఢ మాసం మనకు తెలియజేస్తూ ఉంది. ఇంకా ముఖ్యంగా ఆషాఢ మాసంలో ప్రారంభం నుంచి తొమ్మిది రోజులు వారాహీదేవి నవరాత్రులు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. వారాహీదేవిని ఆరాధించడం వలన, ఆ యొక్క వారాహీదేవిని పూజించడం వలన దుష్టశక్తుల యొక్క బాధ తొలగిపోతూ ఉంటుంది. అదేవిధంగా నరదృష్టి కూడా తొలగిపోతూ ఉంటుంది. శత్రుబాధ నివారణ అవుతుంది. ఇలాంటి వారాహీదేవిని ఈ యొక్క ఆషాఢ మాసం నుంచి తొమ్మిది రోజులు నవరాత్రులు చేయడం వలన, వారాహీదేవిని దర్శించుకోవడం వలన మరి మనకున్నటువంటి దుష్టశక్తుల బాధ, శత్రు బాధ, నరదోషము, నరపి నర దిష్టి ఇలాంటి మొదలైనటువంటి అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. కనుక ఎంతో విశిష్టమైనటువంటి ఈ మాసము ఆషాఢ మాసం. మరి ఇలాంటి ఆషాఢ మాసము ఆధ్యాత్మిక మాసంగా మనం భావిస్తూ ఎన్నో పవిత్రమైనటువంటి పండుగలను కూడా మనం ఈ మాసంలో ఆచరిస్తూ ఉంటాం.